నమస్తే నాన్న అందరికీ. చాలా మందికి ఆడపిల్లలకు 20 ఏళ్ళ నుండి 30 ఏళ్లలోపు పిల్లలకే భర్తలు ఎక్కువ చనిపోతున్నారు కదా. నిజంగా వాళ్ళ చూస్తుంటే నిజంగా ఆ బాధ ఎట్లుంటది అనేది మేము ఫేస్ చేసి వచ్చినాం కాబట్టి నాకు వాళ్ళని చూడగానే బాధ అవుతుంది, అయ్యో ఈ పిల్లలు ఎట్లా సర్వే అవుతారు అని. ఏళ్ళు ఇది సినిమా కాదు, 3 గంటల సినిమా కాదు, ఇది ఏళ్ళ చరిత్ర గడవాలి. ఇది చాలా మంది పెద్దవాళ్లే గాని మన సొసైటీలో మనకు తెలిసిన వాళ్ళే గాని ఏమని సలహా ఇస్తారంటే, అమ్మ మీరు మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు కదా బిడ్డ, మీరు జీవితాన్ని ఎందుకు నాన్న ఇంత పోగొట్టుకుంటారు లైఫ్ని అని చెప్పేసి. వాళ్ళు చెప్పేది మన మంచి కోసమే, మన మీద ప్రేమతోటి మన మీద అభిమానంతో చెప్తారు వాళ్ళు. తప్పు కాదు వాళ్ళు చెప్పడం, వాళ్ళు దాన్ని ఎప్పుడు తప్పు పట్టదు. వాళ్ళు మన మీద ప్రేమతోటి చెప్తారు, అయ్యో బిడ్డ ఎన్ని రోజులు ఉంటది ఇట్లా అని. ఒంటరిగా చేసుకోండి, తప్పు కాదు. ఇప్పుడు భర్తలు చనిపోయిన వాళ్ళు ఉన్నారనుకో, ఇప్పుడు ఒక అమ్మాయికి భర్త చనిపోయిన అనుకో, ఆ అమ్మాయికి పిల్లలు లేకుంటే మాత్రం ఆ పిల్ల పెళ్లికి రహదారియే పరిచినట్టు ఈజీగా పెళ్లి చేసుకోవచ్చు. కానీ పిల్లలు ఉంటారు చూడు, పిల్లలు ఉండి భర్త చనిపోతాడు చూడు, అటువంటి వాళ్ళు చాలా ఆలోచించాలి. ముఖ్యంగా ఆడపిల్ల ఉంటే ఇంకా ఆలోచించాలి. మీరు పెళ్లి చేసుకునేటప్పుడు ఆ చేసుకునే వ్యక్తి మీ పిల్లల్ని యాక్సెప్ట్ చేస్తాడా అనేది ఒకటి ఆలోచించాలి. సో యాక్సెప్ట్ చేసేది ఉంటే సరే నీ పిల్లల్ని నేను కూడా చూసుకుంటాను అనేది ఉంటే హ్యాపీగా మీరు మ్యారేజ్ చేసుకోండి, పెద్దవాళ్ళ సమక్షంలో చేసుకోవాలి ముఖ్యంగా. సెకండ్, కొందరు పెద్దవాళ్ళు ఏమంటారు, లేదు మా పిల్లల్ని మేము ఉంచుకో, ఎందుకంటే అందరు యాక్సెప్ట్ చేయరు, మళ్ళీ చేసుకునేటోడు యాక్సెప్ట్ చేయడు పిల్లల్ని. సో చాలా మంది ఉంటారు 70% యాక్సెప్ట్ చేయరు. పెద్దవాళ్ళు ఏమంటారు, లేదు మేము నీ పిల్లల్ని మేము తీసుకొని మేము మంచిగా అడాప్ట్ చేసుకొని మేమే చదువుకుంటాం, మేమే పెళ్లి చేస్తాం బిడ్డ, నువ్వు పో అంటారు, పో అంటారు. కానీ బాగా గుర్తుపెట్టుకోండి నాన్న, కాటికాడ ఉండే మాట కూటికాడ ఉండదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు. చనిపోయినప్పుడు మాట్లాడిన వాళ్ళు తర్వాత ఎవరు ఉండరు నాన్న, ఎవరు ఉండరు. మన కష్టం మనం పడాల్సిందే. సో పెళ్లి చేసుకోవాలని నువ్వు కనిపించినప్పుడు ఆలోచించు, నీ పిల్లల గురించి ఆలోచించు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, సదరు వ్యక్తి మనల్ని చేసుకునేటోడు వాడు మంచోడే కావచ్చు, చెడ్డోడే కావచ్చు. ఇట్లా మళ్ళీ పెళ్లి చేసుకొని నానా కష్టాలు పడి బాధపడి ప్రాణాలు వదిలిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మొన్న ఇన్సిడెంట్ విజయవాడలో ఒక అమ్మాయికి జరిగింది ఈ విషయం. అమ్మాయికి ఏది పెళ్లి చేసుకున్నాక కొడుకు పుట్టినాక విడాకులు తీసుకొని ఇంకొక అతన్ని ప్రేమించి పెళ్లి చేసుకుంటే వాడు మొత్తం డబ్బులన్నీ తీసుకొని ఆ పిల్లని గుండు కొట్టినట్టు అంతా తీసేసుకున్నాక ఆ పిల్ల నర్వస్ అయ్యి, ఆ పిల్ల ఇక పెద్ద స్టోరీ అది మళ్ళీ ఒకసారి ఎపిసోడ్ చేస్తా. ఆ పిల్ల రీసెంట్ గా చనిపోయింది ఆ పిల్ల కూడా. సో ఇట్లా బాధపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మీరు మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి ఆలోచించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సక్సెస్ అవుతామా కాదా అన్నది first of all first point. Second వచ్చేసి మన కడుపులో ఉన్న పిల్ల, మనం కన్న పిల్లలు ఇద్దరే కానీ ముగ్గురే కానీ మనం కన్న మా పిల్లల్ని, ఆ పిల్లలకు తండ్రి చనిపోయాడు.
స్కూల్కు పోయినా, సమాజంలో అయినా, ఎక్కడైనా అయ్యో మా డాడీ లేడు, తండ్రి పాత్ర ఎంతో ఉంటది పిల్లలకి. మనకు మన భర్త పాత్ర ఎంత ఉంటుందో పిల్లలకు తండ్రి పాత్ర అంతే ఉంటది. చిన్న చిన్న పిల్లలు వాళ్ళకి ఏమీ తెలియదు. స్కూల్కు పోయినా, ఎక్కడికైనా సొసైటీలో ఏడికి పోయినా, ఎక్కడికి పోయినా అయ్యో మా డాడీ లేడు కదా అని ఫీల్ అవుతారు. అవునా కదా? మా డాడీ లేడు కదా, మా డాడీ లేడు, మాకు మా డాడీ లేడు అంటే ఇప్పుడు స్కూల్కే పోతారు. స్కూల్లో ఏదైనా జరిగిందనుకో, ఏదైనా మీటింగే జరుగుతుంది, ఏదైనా జరుగుతుంది, పేరెంట్స్ మీటింగ్ అవి ఇవి జరుగుతుంటాయి. మీ మమ్మీ డాడీ రావాలంటే ఆడ డాడీ ఉండడు, ఫీల్ అవుతారు ఎదుటి వాళ్ళని చూసి. కానీ ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు ఆ పిల్లల్ని వదిలిపెట్టిపోతే తండ్రే లేడని వాళ్ళు కుములుతూ ఉంటే, ఇప్పుడు మా తండ్రి లేడని కుములుతూ ఉంటే ఇప్పుడు తల్లి కూడా లేదని ఎంత ఫీల్ అవుతారు చెప్పండి. ఇది ఎంత పెద్ద పొరపాటు చేస్తున్నాం మనం. మనము ఒక మెచ్యూర్ లెవెల్కి వచ్చింది. సో చేసుకోవద్దు అని నేను అనట్లేదు, కానీ ఆలోచించండి పిల్లల గురించి. ఇప్పుడు మన పిల్లల్ని చెట్టుకొకరికి పుట్టకొకరికి ముగ్గురం మూడు దిక్కుల పిల్లలు తల్లి అందరూ మనము అట్లా ఉండాలని వదిలేసి మన పిల్లల్ని అంత నరకంగా వాళ్ళకు క్షోభనిచ్చి నువ్వు ఇంకొకరిని పెళ్లి చేసుకోవడానికి ఎందుకు అనేది నేను అడుగుతున్నాను. ఎందుకు అనేది, ఎందుకంటే అక్కడ వాడికి పిల్లలు ఉంటారు, వాళ్లకు ఫ్యామిలీ, అమ్మ నాన్న అందరు ఉంటారు. సో మన పిల్లల్ని వదిలిపెట్టి వాని దగ్గర పోయి వాడికి వాడి పిల్లలకి వాళ్ళకి సర్వసాకిరి చేసుకుంటూ ఉండాలి. దేనికోసం నాన్న మళ్ళీ పెళ్లి చేసుకొని వాడిని మన పిల్లల్ని వదులుకొని వాని దగ్గర పోవడం ఖాళీ ఆ బెడ్ మీద పండి బొర్లడానికే కదా. అది ఎప్పటికీ శాశ్వతమా నాన్న? కాదు కదా. అది రాను రాను తగ్గిపోతుంది, ఎప్పటికీ శాశ్వతం కాదు అది. సో ఆ ఒక్క చిన్న కోరిక కోసమని ఈ పిల్లల్ని నా ఇట్లా ఆగం చేసుకొని పోవడము నా దృష్టిలో అయితే కరెక్ట్ కాదు. సరే చేసుకోండి మీరు. సో నేనైతే అదే మొండిదలగా అదే ఆలోచించి నేను పట్టుదలగా ఉంటాను. నేను ఇప్పుడు మదర్ తెరీసా ఉంది, ఎక్కడో జర్మనీ నుండి వచ్చింది, ఎవరో పుట్టిన పిల్లలందరికీ అనాథ పిల్లలకు ఆమె సేవ చేసింది, ఎవరో పుట్టిన పిల్లలకు సేవ చేసింది. సో మనం కన్నా మన కడుపులో పుట్టిన మన పిల్లలకు మనము అట్లా అనాథల లెక్క చెయ్యొద్దు కదా. నా ఒపీనియన్. మీరు చేసుకోండి, కానీ చేసుకునేటప్పుడు ఎన్నో ఆలోచించాలి. వాడు మంచోడా చెడ్డోడా, మన పిల్లల్ని యాక్సెప్ట్ చేస్తాడా చెయ్యడా, పోనీ మన పిల్లల్ని వీళ్ళు అడాప్ట్ చేసుకుంటే మంచిగా చూసుకుంటారా చూసుకోరా, ఇవన్నీ చూసుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న పసికుణాలమ్మా, చిన్న చిన్న పసికుణాలు, లోకమే తెలియదు కొందరు పిల్లలకు తండ్రి చనిపోయినప్పుడు. ఆ పిల్లలకు తల్లి ఉండాలి కదా, ముఖ్యంగా ఆడపిల్లకు ఉండాలమ్మా. రోజులు బాగలు, ఆడపిల్ల తల్లికి ఎన్నో చెప్పుకుంటది. ఆ బిడ్డకి ఎంతో ప్రొటెక్షన్ ఇస్తుంది తల్లి, ఎంతో ప్రొటెక్షన్ ఇస్తుంది. ఎన్నో అవసరాలు ఉంటాయి. పెరుగుతున్నా కొద్దీ పెరుగుతున్నా కొద్దీ ఆ అమ్మాయికి ఎంతో పెళ్ళి అయ్యి ఒక అయ్య చేతిలో పెట్టి ఓ కొడుకో ఓ బిడ్డో పుట్టినాక గప్పుడు మనకు కొంచెం బాధ్యత దక్కుతుంది. అప్పటిదాకా తల్లి పాత్ర ఎంతో ఉంటది ఆడపిల్లకి. కానీ మీరు ఆగం చేసి ఆడపిల్లని ఎవరికో అప్పచెప్పి మీరు పెళ్లి చేసుకోకండి. ఒకవేళ మీరు పెళ్లి చేసుకుంటా అన్నా గాని ఆ పర్సన్ కనుక లేదు మీ బిడ్డను కూడా నేను యాక్సెప్ట్ చేస్తా అని చెప్పేసి అని ఒప్పుకుంటే మాత్రము దీని మీద కూడా ఒక కన్నేసి పెట్టాలి. వాడు మంచోడా చెడ్డోడా? వాడు ఒకవేళ మంచోడే కాకపోతే నీ బిడ్డ ఎదుగుతున్నా కొద్దీ వాడు మనసు బిడ్డ మీద పోతుంది, గుర్తుపెట్టుకోండి. వాడు బిడ్డను కూడా ఆగం చేయొచ్చు. మంచోడైతే పర్వాలేదు, కొందరు చెడ్డనా కొడుకులు ఉంటారు. ఓ ఇవి ఇన్ని ఉంటాయమ్మా చేసుకోవడం అంటే, పెళ్లి చేసుకోవాలంటే ఎన్నో ఉంటాయి. చిన్న సుఖం కోసము పిల్లల్ని వదిలిపెట్టి ఆగం చేయడం అయితే కరెక్ట్ కాదు. సో చేసుకోండి, తప్పు కాదు, కానీ పిల్లలను కూడా మీరు ఆలోచించండి. ఇప్పుడు పిల్లల్ని సరే మనము జీవితం అంతా వదిలిపెట్టుకొని, మనకు తెలుసు మనకు మళ్ళా జీవితం రాదు, మళ్ళా మనం జన్మెత్తుతామా ఎత్తాము, జీవితం రాదు, మళ్ళా రాదు మనకి. అయినా తప్పదు, ఇది మనం అడుక్కొచ్చుకున్న రాత, ఎట్టూ చేయలేని పరిస్థితి అమ్మ మాకు అందరికి. పిల్లలు ఉన్నోళ్ళకి కొందరు తెగించి వదిలేసి వెళ్ళిపోతారు, కానీ కొందరు వదిలిపోరు. వదిలిపోరు అంటే కన్న తల్లి కడుపు అది. ఇప్పుడు మీరు ఒక్కసారి గుండెల మీద చేసుకొని పిల్లల్ని వదిలిపెట్టిపోవడం అంటే అది కాని పనమ్మా. ఒక తల్లి ప్రేమ అనేది అదే స్వచ్ఛమైన ప్రేమ అనుకుంటా నేనైతే. ఎంత త్యాగానికైనా ఒడిగడుతుంది తల్లి. కొందరేమో సరే ప్రొటెక్షన్లు ఉంటారు, కొందరు ఫుడ్కు ప్రాబ్లం లేకుంటారు, కొందరైతే అసలు పిల్లల కోసము తన జీవితాన్ని పణంగా పెట్టే ఆడవాళ్ళు ఉంటారు. పైసలు లేక, తిండి లేక వాళ్ళు చాలా మంది నానా కూతలు కూస్తారు. కానీ తప్పక్కడ కాదమ్మా, ఇది లేక పిల్లలకు పోషణ కోసం. సో దయచేసి ఇది తప్పుగా అనుకోకండి. ఏదే గాని భర్తలు చనిపోయిన ఆడవాళ్ళు మీరు పెళ్లి చేసుకోవాలనుకుంటే ఇవన్నీ ఆలోచించండి. పిల్లల గురించి, చిన్న చిన్న పిల్లలు, లోకం తెలియని పిల్లలు ఆగం చేయకండి. సుఖం ఎప్పటికి ఉండదమ్మా, ఎప్పటికి ఉండదు సుఖం. నీ పిల్లల్ని మంచిగా పెంచి పెద్దగా చెయ్యి, ఆ పిల్లలు నిన్ను పువ్వులో పెట్టి చూసుకుంటారు. మా మమ్మీ మా కోసం ఇంత త్యాగం చేసుకొని మా మమ్మీ ఇట్లా ఉన్నది, జీవితాన్నంతా వదులుకొని ఉన్నది, చలో మా మమ్మీకి మేము ఉన్నాము, మా మమ్మీని మేము ఇంకా బాగా చూసుకోవాలని చూసుకుంటారు. ఎంత బంగారు భవిష్యత్తు ఉంటుంది తెలుసా. నువ్వు ఒక 10-20 ఏళ్ళ సుఖం చూసుకోకు, కానీ నువ్వు ఒక తర్వాత నువ్వు సచ్చేదాకా నిన్ను పువ్వుల్లో పెట్టుకునే చూసుకునేట్టు పిల్లలు తయారవుతారు. ఇది గుర్తు పెట్టుకోండి. ఇది కాదు ముఖ్యం నా దృష్టిలో, ఇది ముఖ్యం కాదు, పిల్లలు ముఖ్యం. లైఫ్ లాంగ్ లో వాళ్ళే మనకు చూసుకుంటారు.
కానీ నువ్వు వెళ్ళినావు అనుకో అట్లా ఎన్ని తిట్టుకుంటారు. ఏదన్నా బాధ కలిగినా ఏది కలిగినా నిన్ను నానా కూతలు తిట్టుకుంటారు. ఎందుకమ్మా మన పిల్లలు వదిలిపెట్టుకొని వాని పిల్లలు వేయి సర్వసాకిరి చేస్తుంది కదా. వాళ్ళ పిల్లలు మనల్ని ఏమన్నా చూస్తారని గ్యారంటీ ఉందా? ఎందుకు మా అమ్మ కాదు సవతి తల్లే అంటారు. వాళ్ళు చూస్తే చూస్తారు, చూడకపోవచ్చు, చూడొచ్చు, వాడు ఎన్నో మాటలు మాట్లాడొచ్చు, ఇవన్నీ ఉంటాయి. ఆలోచించండి. ఏదైనా తప్పుంటే క్షమించండి. ఓకే.